ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని ఎడలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ఇప్పుడు ఈ క్షణమే కళ్ళు మూసుకొని నీ సాయిని మనసులో స్మరించుకొని ధ్యానించుకొని తలుచుకొని ఒక్క కోరిక కోరుకో బిడ్డ. ఆ కోరిక నీకు తీరుతుందా లేదా, జరుగుతుందా లేదా, నీ కల నెరవేరుతుందా లేదా, లేదా నువ్వు ఇన్నాళ్లుగా నువ్వు అనుకుంటున్న పని అది నీ పని జరుగుతుందో లేదో కూడా తేల్చి అవతల పడేస్తాను. పాలకు పాలు నీళ్లకు నీళ్లు తేల్చేస్తాను. నువ్వు మొదలుపెట్టిన పనైనా, ఆగిపోయిన పనైనా, ఇప్పుడు నువ్వు కోరుకుంటున్న పనైనా అది జరుగుతుందా లేదా అని నీ మనసులో నీ సాయిని ప్రశ్నించు. నీకు దానికి సమాధానం నా సందేశం రూపంలో నీ ముందుంచుతాను బిడ్డ. కానీ నిర్లక్ష్యం మాత్రం చెయ్యకు. ఎందుకంటే ఇలాంటి అవకాశం మళ్ళీ మళ్ళీ నువ్వు కోరుకున్న నీ కంట పడదు, నీ చెవిన పడదు, నీ ముందుకు రాదు. వచ్చింది అంటే ఈరోజు సాయి నీ మీద మనసు పెట్టాడు, నీ మీద గురి పెట్టాడు, సాయి చూపు నీ మీద పడింది. అందుకే ఈ రోజు ఈ సందేశం నీ దాకా వచ్చింది. ఇది వదులుకుంటే నిజంగా నీ అంత దురదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు అని చెప్తాను బిడ్డ. ఎందుకంటే కొంతమందిని మాత్రమే ప్రతిరోజు కూడా నేను ఎంచుకుంటాను, ఎన్నుకుంటాను. అలా నేను ఎన్నుకున్న వారిలో సెలెక్ట్ చేసుకున్న వారికి మాత్రమే ఈ సందేశం అనేది చేరుతుంది. ఇక మిగతా వాళ్లకు చేరలేదంటే దాని అర్థం ఏంటంటే నేను వారిని ఈరోజు ఎంచుకోలేదు, సెలెక్ట్ చేసుకోలేదు, కాబట్టి అది వారి దాకా వెళ్ళలేదు. ఇప్పుడు నీ దాకా వచ్చింది అంటే నిన్న నేను సెలెక్ట్ చేసుకున్నా, నిన్ను ఎంపిక చేసుకున్నా, ఎన్నుకున్నాను. కాబట్టి ఇలాంటి సందేశం నీ దగ్గరికి వచ్చినప్పుడు, నీ కోసం నిర్ణయించిన సందేశం నీ దగ్గరికి వచ్చినప్పుడు నువ్వే నిర్లక్ష్యం చేస్తే నీ బాబాను నిర్లక్ష్యం చేసినట్టు కదా, నీ బాబాని చిన్న చూపు చూసినట్టు కదా, నీ బాబా మనసు గాయపరిచినట్టు కదా, నీ బాబాని అవమానించినట్టు కదా. అయితే నీ జీవితం ఎంతో కాలంగా ఇది జరుగుతుందా లేదా, ఇది అవుతుందా లేదా అని సందిగ్ధం అయోమయంలో కొట్టుమిట్టాడుతూ ఉన్నావు కదా. నన్ను కూడా అనుక్షణం అడుగుతూనే ఉన్నావు కదా, బాబా ఇది జరుగుతుందా లేదా అని. అలా అడిగావు కాబట్టి ఈరోజు తేల్చి చెప్పటానికే నీ సాయి ఈ సందేశం ద్వారా వచ్చాడు బిడ్డ. అందుకే వదులుకోవద్దు. వదులుకుంటే అది జరుగుతుందో లేదో, అందులో కొనసాగాలా ఆపేయాలా ఏంటి అర్థం కాక అయోమయంలో కొట్టుమిట్టాడుతూనే ఉంటావు. అలాంటి ఒక సందిగ్ధావస్థ నుండి నువ్వు బయటికి రావాలి అంటే నీ సాయి సందేశాన్ని తప్పకుండా అందుకోవాల్సిందే. అలా అందుకున్నావు అంటే అది ఆపాలా లేక కొనసాగించాలా అని ఒక నిర్ణయం అయితే నువ్వు తీసుకుంటే, ఒక నిర్ధారణకైతే నువ్వు వచ్చేస్తావు. కాబట్టి మరీ మరీ ఇంతలా నీకు చెప్తున్నాను కాబట్టి ఏ మాత్రం కూడా అలక్ష్యం చెయ్యకు. ఇక్కడ మూడు అంకెలు ఇస్తున్నాను బిడ్డ, జాగ్రత్తగా చూడు. మూడు అంకెలు కనిపిస్తున్నాయి. ఈ మూడు అంకెలలో ఒక అంకెను ఎంచుకో, నీకు నచ్చిన అంకెను ఎంచుకో. ఈ వీడియోలో నీ సాయి నీకు ఏం చెప్పబోతున్నాడు, అలాగే రాబోయే ఇరవై నాలుగు గంటల్లో నీకు ఏమైనా శుభవార్త వస్తుందా లేదా, ఇరవై నాలుగు గంటల్లో ఎలాంటి శుభవార్తను నువ్వు అందుకోబోతున్నావు, లేదంటే నువ్వు ఇప్పుడు మనసు పెట్టి కోరిన కోరిక తీరుతుందా లేదా, లేదంటే ఎంతకాలం కూడా అనుకుంటున్న పనులు ఆగిపోయిన పనులు సాగుతాయా లేదా, ఇరవై నాలుగు గంటల్లో నీకు ఏదో ఒక విషయం కోసమైతే నువ్వు ఎదురు చూస్తున్నట్టయితే ఆ విషయం నీకు జరుగుతుందా లేదా, ఇప్పుడు నువ్వు కోరుకుంటున్న కోరిక అది జరుగుతుందా లేదా, ప్రతి ఒక్కటి కూడా నీ ముందు ఉంచబోతున్నాను, నీ కోసం తీసుకువచ్చాను. ఇక్కడ మూడు అంకెలను ఇచ్చాను. ఈ మూడు అంకెల్లో ఏ అంకె నిన్ను ఆకర్షిస్తుందో ఆ అంకెను నువ్వు ఎంచుకో. ఇప్పుడు అవును నేను చూస్తున్నాను ఈ అంకెల్లో నన్ను ఈ అంకె ఆకర్షించింది అని నీకు ఏ అంకె ఏ నెంబర్ అయితే అనిపిస్తుందో, ఏ నెంబర్ని ఎంచుకోవాలి అని నీ మనసుకి అనిపిస్తుందో ఆ నెంబర్ని ఎంచుకో. నెంబర్ ఆధారంగా అయినా ఎంచుకోవచ్చు, లేదంటే ఇక్కడ నీ సాయి రూపాలను మూడు రూపాలను ఇచ్చాను, ఆ రూపాల విధంగా అయినా నువ్వు ఎంచుకోవచ్చు. లేదా నువ్వు ఒక మనిషిని మనసులో అనుకొని ఆ మనుషుల విధంగానైనా నువ్వు ఊహించుకోవచ్చు, ఎంచుకోవచ్చు నెంబర్ని. ఇక్కడ నీ సహాయం కోసం నీ మనసులో ఒకే ఒక్క కోరిక కోరుకో బిడ్డ. ఏదైనా నీ మనసు ఒకే ఒక విషయంపై నిశ్చయ నిశ్చయంగా ఉండాలి. అలా నిశ్చయంగా ఉండి అవును నాకు ఈ విషయం మీద ఒక నిర్ధారణ కావాలి అని మనసులో తలుచుకో. అప్పుడు అలా అనుకుని ఏ నెంబరు నిన్ను ఆకర్షిస్తుందో, ఏ అంకె నిన్ను ఆకర్షిస్తుందో ఆ అంకెను ఒక్కసారి తాకు బిడ్డ, లేదా మనసులో అనుకో బిడ్డ. ఆ నెంబర్ని ఎంచుకున్నావు అంటే గనక ఆ తర్వాత ఇక్కడ ఒకటి రెండు మూడు అని నెంబర్లని ఇచ్చాను. ఆ నెంబర్లు మూడింటిని చూసి ఒక్కసారి నీ సాయిని మనసులో తలుచుకొని నీకు ఏం కావాలో కోరుకో. నువ్వు ఏం అడగాలనుకుంటున్నావో మనసులోనే నీ సాయిని ప్రశ్నించు. సమాధానం మాటల రూపంలో నీ ఎదుట ఈరోజు నీ ముందు ఉంచబోతున్నాను. ఎందుకంటే రాబోయే ఇరవై నాలుగు గంటల్లో నీ జీవితంలో ఆ కోరిక తీరుతుందా లేదా, లేదా నీకు శుభవార్త వస్తుందా లేదా అన్నది ఖచ్చితంగా ఈరోజు నీకు నేను చెప్తాను బిడ్డ అంటూ బాబాగారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూస్తేనే అసలు బాబాగారు ఏం చెప్తున్నారు, ఈ మూడు అంకెల్లో ఉన్న మర్మం ఏంటి మనకు అర్థమైపోతుంది. వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత్తో హైప్ కూడా చేసి మీ సపోర్ట్ అనేది నాకు అందిస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగి వేసారిపోయి ఉంటారు, సరైనటువంటి రిజల్ట్ అనేది లేక. ఆఖరిసారి ఇక్కడ ఒక్కసారి ప్రయత్నించి చూడండి, కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్యనైనా చిటికేసినంతలో పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి mobile number nine triple six nine eight seven triple two.
ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే, నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్గా మీట్ అవ్వాల్సిన పని అంతకంటే కూడా లేదు. ఉన్న చోటనే మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, అత్తాకోడళ్ల మధ్య సఖ్యత లేకపోయినా, మనిషి నిద్ర లేచినప్పటి నుంచి ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయో అన్నింటికీ చెక్ పెట్టగలరు గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబాగారి సందేశం విషయానికి వస్తే, తల్లి కళ్ళు మూసుకున్నావా? నీ మనసులో ఏదో ఒక కోరికని కోరుకున్నావా? ఇప్పుడు మనసులోనే నీ సాయిని ప్రశ్నించు. బాబా, నా ఈ కోరిక తీరుతుందా లేదా? నాకు ఇన్నాళ్లుగా నేను తలపెట్టిన పని అది పూర్తవుతుందా లేదా? ఇప్పుడు నేను చేస్తున్న పని అందులో వెళ్తే నాకు విజయం లభిస్తుందా లేదా? నేను ఈ పని చెయ్యనా వద్దా? లేదా ఒక వ్యక్తి గురించి అయితే ఈ వ్యక్తి నా గురించి ఏమనుకుంటున్నారో వారు నాకు దగ్గర అవుతారా లేదా? ఇలాంటి ప్రశ్నలన్నీ నీకు ఏవి ఉన్నా కూడా మనసులోనే ప్రశ్నించు బిడ్డ. నా వాక్కు ద్వారా నీకు సమాధానం చెప్తాను. ఇక్కడ ముందుగా ఇరవై నాలుగు గంటల్లో నీకు సమాధానం అన్నది నా నుండి వస్తుంది. మొదటగా ఒకటవ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో, ఒకటవ అంకె కోసం అడుగుతున్న బిడ్డ ఎవరైతే ఉన్నారో వారి మనసులో ఉన్న ప్రశ్నకైతే ఖచ్చితంగా సమాధానం చెప్తాను బిడ్డ. అయితే నీ గురించి ఈరోజు చూద్దాం. అది ఏంటి అంటే కనుక, గత కొన్ని రోజులుగా లేదా ఒకటి రెండు వారాలుగా నీకు ఏదో ఒక విషయం గురించి నువ్వు ఆలోచిస్తూ ఉన్నావు. చాలా ఆందోళనగా ఉన్నట్టు కూడా ఉన్నావు కదా, ఆందోళన పడుతున్నావు. అంటే విషయం ఏంటంటే తదుపరి ఇరవై నాలుగు గంటల్లో నువ్వు ఆ విషయం అర్థం చేసుకోగలుగుతావు. ఇక ఆ విషయం ఏంటంటే, బహుశా నేను దాన్ని సాధించలేనేమో, నా వల్ల కాదే కాదేమో, నేను చెయ్యలేనేమో, ఇప్పుడు నా కంట్రోల్లో లేకుండా నా చెయ్యి జారిపోతుందేమో పరిస్థితి, నేను దీన్ని ఎలా సాధ్యం చెయ్యాలి అని నువ్వు ఆలోచిస్తున్నావు కదా. నాకు ఇది చాలా ముఖ్యం, ఇప్పుడు నేను దేని గురించి అయితే ఆలోచిస్తున్నానో అది నాకు చాలా చాలా ముఖ్యం, కానీ దీన్ని సాధించటం చాలా అవసరం అని అనిపిస్తోంది. కానీ ఎలా సాధించాలో అర్థం కావట్లేదు, ఎలా దాన్ని క్లియర్ చేసుకోవాలో అర్థం కావట్లేదు. నువ్వు పని చేస్తున్న ఆఫీసు అయినా, ఏ పని చేస్తున్నా, అక్కడ నువ్వు పని చేస్తున్న చోట, లేదా ఇంట్లో అయినా, లేదా నీ బంధువుల్లో అయినా, ఎక్కడైనా నువ్వు నీ ఇరుగు పొరుగు అయినా, ఈ ఒక్క పని ఏంటంటే దీన్ని నేను సాధించగలనా లేదా, అన్న ఒక ఆందోళనలో నువ్వు ఉన్నావు. ఇప్పుడు నువ్వు ఏదైనా ఒక ప్రాజెక్టు చేస్తున్నా అందులో కానీ ఒక సమస్య అయితే ఉంది, దాన్ని ఇరవై నాలుగు గంటల్లో మాత్రమే సమయం ఉంది, ఆలోపు నేను దాన్ని సాధిస్తానా లేదా, క్లియర్ చేసుకుంటానా లేదా. ఈ సమయం చూస్తే కొద్దిగా ఉంది, సమస్య చూస్తే పెద్దగా ఉంది, పరిస్థితి చూస్తే నా చెయ్యి దాటిపోయేలాగా ఉంది, ఏం చెయ్యాలో ఒక తోచని గందరగోళంలో ఉన్నాను. మరి ఇప్పుడు ఇది నేను చెయ్యగలనా లేదా, ఎలాగైనా కానీ నేను ఈ సమస్య అన్నదాన్ని పరిష్కరించుకుంటేనే నేను ప్రశాంతంగా ఉండగలుగుతాను అని ఇప్పుడు నీ మనసులో అయితే ఉంది కదా బిడ్డ. అది ఎక్కడైనా అవనివ్వు, నువ్వు పని చేసే చోట అవనివ్వు, ఇంట్లో అవనివ్వు, ఎక్కడైనా కానివ్వు, ఏదో లేకపోతే ఎవరికో డబ్బులు ఇచ్చావు, అది ఎవరికి ఇంట్లో వాళ్లకు తెలియకుండా డబ్బు అన్నది ఇచ్చేసావు, వాళ్ళేమో ఇస్తామన్న సమయానికి ఇవ్వలేదు, ఇక్కడ ఇంట్లో తెలిస్తే గొడవ అవుతుందేమో అన్న ఒక పక్క, లేదంటే ఎవరినో ఏదో మాట్లాడేశావు, ఎవరి గురించి తప్పుగా మాట్లాడేశావు, అది వాళ్లకు తెలిసే అవకాశం ఉంది కానీ వాళ్లకు తెలియకూడదు, నేను బయటపడాలి అని అనుకుంటున్నావు. ఇంకొకసారి నీ బంధం గురించి ఆలోచిస్తున్నావు, ఎందుకంటే నువ్వు చేసిన తప్పేంటో నీకు తెలుసు, నీ పొరపాటేంటో నీకు తెలుసు. నేను చేసిన ఈ తప్పు వల్ల, పొరపాటు వల్ల, నేను నోరు జారిన మాట వల్ల నాకు ఈ వ్యక్తి దూరం అయిపోయే విధంగా ఉన్నారు, శాశ్వతంగా దూరం అయిపోవచ్చు, నాతో మాట్లాడకుండా పోవచ్చు, కానీ ఇవన్నీ కూడా నేను ఎలా నియంత్రణకు తీసుకోవాలి అన్న ఒక ఆలోచన నీ మనసులో అయితే ఉంది. కానీ ఇక్కడ ఈ ఇరవై నాలుగు గంటలు ఏవైతే ఉందో అక్కడ అంతా కూడా నువ్వు ఏది అనుకుంటున్నావో అది చక్కగా జరిగిపోతుంది బిడ్డ. నువ్వు భయపడాల్సిన పని లేదు. నువ్వు చేసిన చిన్న తప్పు, పొరపాటు, ఏదో నోరు జారటమో ఇవన్నీ కూడా ఆ సమయానికి ఆ తప్పులు దాచబడతాయి, అవి బయటికి రావు. కాబట్టి నువ్వు అయితే ఇక భయపడాల్సిన పని లేదు, నువ్వు రక్షించబడినట్టే అర్థం. ఇక ఆ విధంగా చూస్తే ఇదొక నీకు శుభవార్తనే అనుకోవాలి. ఒక పిల్లల విషయంలో కానీ, వాళ్ళ చదువుల విషయంలో కానీ ఏదైనా దాచి ఉన్నా ఇది తెలిసిపోతుందేమో, ఇంట్లో అమ్మ నాన్నలు కొడతారేమో, ఏం చేస్తారో, ఎలాంటి శిక్ష వేస్తారో అన్నట్టు పని చేసే చోటైతే అక్కడ నువ్వు ఏదో ఒక మాట అనటమో, ఏదో ఒక పొరపాటు చేయటమో పై అధికారులకు తెలిసిపోతే అక్కడ ఉద్యోగం తీసేస్తారా, మాట పడవలసి వస్తుందా అని ఇలాంటి సందర్భాలు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా సర్దుకుంటాయి. నువ్వు చేసిన తప్పులు పొరపాట్లు అప్పటికైతే దాచబడతాయి. కాబట్టి నువ్వు భయపడాల్సిన పని లేదు బిడ్డ. నీకు ఇది ఒక విధంగా శుభవార్తనే చెప్పాలి. ఇక రెండవ, ఇక ఇప్పుడు ఇది ఇంతకు ముందు కూడా నువ్వు అనుకున్న పనులు కానీ, మొదలు పెట్టిన పనులు కానీ, మొదలు పెట్టాలి అనుకున్న పనులు కానీ అన్నీ కూడా చక్కగా జరుగుతాయి. నువ్వు నిరభ్యంతరంగా సంతోషంగా ముందుకు వెళ్ళొచ్చు బిడ్డ. ఇక రెండవ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో వారికి ఈ సాయి ఏమి అంది ఇవ్వబోతున్నాడు, ఏం చెప్తున్నాడు, రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఎలా ఉండబోతోంది, ఈ సాయి శక్తిని ఎంతవరకు ఇవ్వబోతున్నాడో, నువ్వు ఆ శక్తిని ఎలా ఉపయోగించుకోవాలి, ప్రతి ఒక్కటి కూడా చెప్తాను. అయితే ముందుగా ఒక్కసారి గట్టిగా కళ్ళు మూసుకుని నీ సాయిని మనసులో స్మరించుకో బిడ్డ. అలాగే ఇది వరకు కూడా నీ జీవితంలో ఏవైతే జరిగాయో, ఏవైతే నిన్ను ఎక్కువ బాధించాయో, ఏ విషయాలు అయితే నిన్ను మానసికంగా కృంగతీసేశాయో, ఏ విషయాలైతే నిన్ను డిప్రెషన్ దాకా తీసుకువెళ్ళిపోయాయో అవన్నీ కూడా వాటన్నింటి నుంచి నేను బయటపడతానా లేదా, ఇప్పుడు నన్ను వేధిస్తున్న ప్రతి ఒక్క విషయం నుంచి నేను బయటపడతానా లేదా, ఈ కన్నీళ్ల నుంచి బయటపడతానా లేదా, ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడతానా లేదా, అనారోగ్య సమస్యల నుంచి బయటపడతానా లేదా, లేదా నా చుట్టూ ఉన్న చుట్టుముట్టేసి ఉన్న ఈ కష్టాల కడల నుంచి నేను బయటపడతానా లేదా, ఇంకా ఎన్నాళ్ళు నాకు ఈ మానసిక క్షోభ అని అనుకుంటున్నావు కదా బిడ్డ, ఎప్పుడు నేను బయటపడతాను అని. అయితే రాబోయే ఇరవై నాలుగు గంటల్లో ఇవన్నీ కూడా సర్దుకుంటాయి బిడ్డ. నీ సాయి యొక్క అనుగ్రహం నీ మీద ఉంది, సాయి యొక్క శక్తి నీతో మమేకమయ్యి ఉంది కాబట్టి అన్నీ కూడా సర్దుకుంటాయి. నువ్వు అసలు భయపడాల్సిన పనే లేదు. గుండెల మీద చెయ్యి వేసుకుని నిశ్చింతగా పడుకునే రోజులు వచ్చేసాయి బిడ్డ. అలాగే నీ బంధం ఏదైతే ఉందో అది భార్యాభర్తల బంధం కావచ్చు, స్నేహ బంధం కావచ్చు, సహోదర బంధం కావచ్చు, సోదరి బంధం కావచ్చు, లేదంటే నీ అత్తవారింట్లో అత్త మామలతో కావచ్చు, మనస్పర్ధలు ఉన్నాయి, చిన్న చిన్న మాట పట్టింపులు వచ్చాయి. వాళ్ళు సరిగ్గా మాట్లాడతారా లేదా, వాళ్ళు మాట్లాడకుండా దూరం పెట్టేశారు, ఇక మీదట మాట్లాడతారా లేదా, వారి ప్రేమను నాకు చూపిస్తారా లేదా, నన్ను అర్థం చేసుకుంటారా లేదా, నాతో సఖ్యతగా ఉంటారా లేదా అంటూ కూడా ఆలోచిస్తున్నావు కదా బిడ్డ. అవన్నీ కూడా సర్దుకుంటాయి. నీకు దానికి సంబంధించి ఈ ఇరవై నాలుగు గంటల్లో ఏదో ఒక మార్పునైతే నువ్వు చూడగలుగుతావు. అలాగే జనాలు కూడా నిన్ను అపార్థం చేసుకున్నారు. ఏదో ఎక్కడో ఒక చిన్న ఘటన, సంఘటన, ఒక మాట జరిగింది, గందరగోళం జరిగింది, దానివల్ల నిన్ను అపార్థం చేసుకున్నారు. ఆ తర్వాత వాళ్ళు కూడా అర్థం చేసుకుంటారు, నువ్వు అలాంటి వ్యక్తివి కాదు, నువ్వు ఒక మంచి వ్యక్తివి అని వాళ్లకు అర్థమవుతుంది. ఈ ఇరవై నాలుగు గంటల్లో వీటన్నింటికీ సంబంధించిన ఒక మార్పు అయితే నీకు కనిపిస్తుంది. ఒక శుభవార్తను కూడా నువ్వు అందుకోబోతున్నావు బిడ్డ. అలాగే నీ జీవితంలో ఉన్న నీ బంధం ఏదైతే ఉందో అది ఇదివరకటి కంటే ఇంకా మధురంగా మారబోతోంది. అది ఏ బంధమైనా అవ్వనివ్వు. ఒక వ్యక్తికి ఒక వ్యక్తికి ఒక బంధం ఉండ ఉంది అంటే అది ఒక ముఖ్యమైన బంధమే. అలాంటి బంధం ఏదైనా అవ్వనివ్వు, ఎంతో మధురంగా ఉండబోతోంది. నువ్వు కంగారు పడాల్సిన పని లేదు. నువ్వు ఎంతో సంతోషంగా ఆనందంతో గెంతులు వేస్తున్నట్టు ఈ సాయి కళ్లకు కట్టినట్టుగా కనపడుతోంది బిడ్డ. అలాగే నువ్వు ఏ వ్యక్తి కోసమైతే ఎదురు చూస్తున్నావో, ఏ వ్యక్తి ఫోన్ కోసమైతే ఎదురు చూస్తున్నావో, ఎవరి పిలుపు కోసమైతే, ఎవరి రాక కోసమైతే ఎదురు చూస్తున్నావో అది తప్పకుండా నీకు అందుతుంది. అలాగే ఎవరైతే కోరుకున్న వ్యక్తిని పెళ్లి చేసుకోవాలి అని బాధపడుతున్నారో, ఇన్నాళ్లుగా ప్రయత్నం చేస్తున్నారో వారి కోరికలు కూడా తీరుతాయి. అలా ఈ ఇరవై నాలుగు గంటల్లో ఇలాంటి వాటన్నింటికి సంబంధించిన ఒక ముఖ్యమైన మార్పు అయితే జరుగుతుంది. మంచి ఆనందకరమైన వార్త అయితే నీ చెవిన పడుతుంది. కాబట్టి నువ్వు ఎంతో సంతోషంగా ఉంటావు బిడ్డ. నీవు నువ్వు సంతోషంతో గంతులు వేస్తున్నట్టు ఈ సాయి కళ్లకు కనబడుతోంది. ఖచ్చితంగా ఈ ఇరవై నాలుగు గంటల తర్వాత ఇదే జరిగి తీరుతుంది. ఇక మూడవ అంకెను తాకిన బిడ్డ ఎవరైతే ఉన్నారో ఒక్కసారి కళ్ళు మూసుకొని గట్టిగా మనసులో నీ సాయిని తలుచుకుని నీకేం కావాలో కోరుకో బిడ్డ. ఇక నీకు ఎలా ఉండబోతుంది అంటే తల్లి, ఈ రోజు నుంచి కూడా చాలా ఒక మంచి మార్పు అన్నది వస్తుంది. పరిస్థితులన్నీ కూడా మంచిగా మారబోతున్నాయి, అన్నీ అనుకూలంగా ఉండబోతున్నాయి. ఇక నువ్వు ఎవరినైనా ఒక వ్యక్తిని ఇష్టపడుతున్నా, ఒక వ్యక్తిని పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నా, లేదా నీ లేదు నీ జీవిత భాగస్వామి అయినా వారి నుంచి మీకు ప్రేమ కరువైపోయింది, వారు దూరంగా ఉన్నారు, దూరంగా ఉంచుతున్నారు, ఏవో కలతలు వస్తున్నాయి, బాధలు వస్తున్నాయి, చిన్న చిన్న ఒడిదుడుకులు ఎదురవుతున్నాయి. వాటిని ఎలా సర్దు మణిగ చేసేలా చెయ్యాలో, ఎలా సర్దుకుపోవాలో, వారిని ఎలా మళ్ళీ సరిగ్గా సరైన దారిలో నడిచేలా చేసుకోవాలో మీకు అర్థం కావట్లేదు. ఒక అయోమయంలో, ఆందోళనలో ఉన్నాం. వీరు మళ్ళీ మునుపటి కంటే కూడా నాతో బాగుండాలి, మునుపటిలా ఉండాలి, అలా ఉండాలి అంటే ఏం చెయ్యాలో అని ఒక అయోమయ స్థితిలో ఉన్నావు కదా బిడ్డ. అయితే నువ్వు కంగారు పడాల్సిన పనే లేదు బిడ్డ. ఈ ఇరవై నాలుగు గంటల్లో ఆ వ్యక్తి మీ మీద విపరీతమైన ప్రేమను కలిగి ఉన్నట్టు ఈ సాయికి కనిపిస్తోంది, విపరీతమైన ఆకర్షణ కలిగి ఉన్నట్టు అనిపిస్తోంది. అంటే వల్ల మాలిన అభిమానం వారి గుండెల్లో మీ మీద ఉన్నట్టు కనిపిస్తోంది. కానీ ఆ అభిమానం ఎంతోసేపు దాచుకోలేరు, వారి ప్రేమను ఎంతోసేపు దాచుకోలేరు. కాబట్టి ఒక్కసారి బట్టబయలు అయినట్టు వారి ప్రేమను నీ ముందు కుండబద్దలు చేసేస్తారు. నువ్వు ఈ విషయం గురించి ఎక్కువ ఆలోచించాల్సిన పని లేదు, భయపడాల్సిన పని కూడా లేదు బిడ్డ. అయితే నీతో ఎక్కువ మాట్లాడాలని, నీతో సమయాన్ని గడపాలని, నిన్ను బయటకు తీసుకువెళ్ళాలని అనుకుంటున్నాడు. ఆ వ్యక్తి కోసం నువ్వు ఏదైనా కూడా చేసేస్తావు. ఆ వ్యక్తి కూడా నీ కోసం ఏదైనా చెయ్యాలనే ఒక నిర్ధారణ కూడా వచ్చారు. అలాంటి ఒక ప్రేమ అన్నది మీ మధ్య, ఇద్దరి మధ్య కూడా ఇప్పుడు చిగురించిందనే చెప్పాలి బిడ్డ. అది ఏ బంధమైనా అవనివ్వు. అయితే ఈ ఇరవై నాలుగు గంటల్లో ఆ వ్యక్తి మీతో విపరీతంగా మాట్లాడతాడు. నువ్వు ఎలా అయితే కోరుకుంటున్నావో అతను నా మీద విపరీతమైన ప్రేమను చూపించాలి, నాతో ఎక్కువ సమయం గడపాలి, తన మాటలతో నన్ను ముంచెత్తాలి, తన ప్రేమలో నన్ను ముంచెత్తాలి అని నువ్వు ఏదైతే కోరుకుంటున్నావో అవన్నీ కూడా ఆ వ్యక్తి నీకు ఇవ్వబోతున్నాడు లేదా ఇవ్వబోతున్నారు. ఆ వ్యక్తి ప్రేమలో, మాటలతో, అనుబంధంలో, ఆప్యాయతలో తడిసి ముద్దైపోబోతున్నావు బిడ్డ. ఈ విధంగా నీ బంధం గురించి, నీ స్నేహం గురించి, నీ బంధుత్వం గురించి ఈ విధంగా నువ్వు మనసులో నీ కోరిక గట్టిగా చెప్పుకున్నట్టయితే, సంకల్పం చేసుకున్నట్టే ఖచ్చితంగా నీ సాయి ఈ కోరికను తీర్చిపోతున్నాడు బిడ్డ. ఈ సాయి శక్తి నీతో మమేకం కాబోతోంది. ఇక డబ్బు విషయంగా చూస్తే నువ్వు ఎక్కడికైనా ఎవరికైనా ఇచ్చిన డబ్బులు ఉంటే అది రావాలి అని ఎదురు చూస్తున్నావు. అవి ఖచ్చితంగా వచ్చే ఒక అవకాశం నీకు ఈ ఇరవై నాలుగు గంటల్లో కనిపిస్తూ ఉంది. అయితే నువ్వు ఒక పని మొదలు పెట్టావు, అది చెయ్యాలా వద్దా బాబా అంటూ ఆలోచిస్తూ ఉన్నావు. తప్పకుండా చెయ్యొచ్చు బిడ్డ. ఎందుకంటే నీ సాయి నీకు అన్నీ కూడా అనుకూలంగా మార్చి ఇవ్వటానికే ఈరోజు సిద్ధపడ్డాడు. కాబట్టి ఈ ముగ్గురిని ఈరోజు ఎంచుకున్నాను. ఈరోజు ఎవరైతే నా బిడ్డలో ఇక్కడ మూడు అంకెలను ఎంచుకున్నారో వాళ్ళందరికీ కూడా ఈ ఇరవై నాలుగు గంటల్లో అనుకున్నవి అనుకున్నట్టుగా జరుగుతాయి. మనసులో ఏమి మనసు పెట్టి నమ్మకంతో నమ్మి నన్ను అడిగారో, ప్రశ్నించారో వారికి కావాల్సిన సమాధానం దేనికోసమైతే ఎదురు చూస్తున్నారో ఖచ్చితంగా మీరు అనుకున్న ప్రతి పని కూడా జరిగి తీరుతుంది బిడ్డ. కాదు లేదు అన్న మాటే ఉండదు. ఎలాంటి ఒక చిక్కు సమస్య వచ్చినా, ఎలాంటి కష్టమైన పరిస్థితి వచ్చినా అన్నింటినీ ఛేదించి మీ పనులు చక్కగా జరిగేటట్టు ఇప్పుడు నువ్వు మనసులో ఏదైతే సంకల్పం చేసుకున్నావో, ఏది కోరుకున్నావో, నన్ను ఏది అడిగావో అవన్నీ కూడా జరిపించి తీరుతానని మాటిస్తున్నాను బిడ్డ. ఈ ఇరవై నాలుగు గంటల్లో అయితే నువ్వు అనుకున్నవి అనుకున్నట్లుగా జరుగుతాయి. ఈ విధంగా నీకు అంతా కూడా శుభవార్తను అందుకున్నట్లే అవుతుంది. ఈ సాయి ఆశీస్సులు నీ మీద ఎప్పుడూ కూడా ఉంటాయి బిడ్డ అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక బాబా గారి అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.